అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో కృష్ణా జిల్లా నందివాడ మండలం జొన్నపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రేణుకా పుట్టలాంబ అమ్మవారి ఆలయాన్ని చూసేద్దాము. ఈ జొన్నపాడు గ్రామం హనుమాన్ జంక్షన్ నుంచి గుడివాడకి వెళ్ళే రహదారి మధ్యలోనే ఉంటుంది. అంటే మనకి రోడ్డు పక్కనే అమ్మవారి ఆలయం కనిపిస్తుంది అన్నమాట. ఈ జొన్నపాడు గ్రామానికి మరొక పేరు జనార్దనపురం. ఈ జనార్దనపురం యొక్క గ్రామదేవతే శ్రీ రేణుకా పుట్టలాంబ అమ్మవారు. ఈ అమ్మవారికి ప్రతి సంవత్సరం మార్చి నెలలో 12 రోజుల పాటు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు చేస్తారు. ఈ బ్రహ్మోత్సవాల టైంలో వచ్చే మంగళవారం రోజైతే అమ్మవారికి విశేషమైన పూజలు అర్చనలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాల 12 రోజులు కూడా అమ్మవారి ఆలయానికి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలే కాకుండా చుట్టుపక్కల జిల్లాల ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారన్నమాట. ఈ అమ్మవారు చాలా మహిమాన్వితమైన అమ్మవారండి. ఈ దేవత భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లి. రేణుకా పుట్టలాంబ అమ్మవారికి దసరా నవరాత్రుల్లో కూడా విశేషమైన పూజలు, కుంకుమ పూజలు జరుగుతాయి. అంతేకాదు రోజుకొక అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు మనకి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదన్నమాట శ్రీ రేణుకా పుట్టలాంబ అమ్మవారి ఆలయం. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends.